అది ఆ? అప్పుడు ఏమేమి తిన్నారో ఇప్పుడు కూడా అదే అది తినాలి. ఇప్పుడు మీకు రోగాలు వస్తున్నాయి, బీపీటీ బువ్వ తిని అవే రోగాలకు ఇప్పుడు మళ్ళీ వెనకటి తిండి తింటే మనుషులు మంచిగా ఉంటారు. ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళు అవుతారు, డెబ్బై ఏళ్ళ కూడా ముసలోళ్ళం కాలే మేము. ఆ తిండి తిని ఇప్పుడు అందులో ఏమేమి చూపెట్టిండ్రో ఆ పదార్థాలు తింటే మీరు కూడా గట్టిగా ఉంటారు. బీపీటీ బువ్వ మీకు మంచి కూరలు నూనెల దేవింది తిని గిట్ల అవుతుండ్రు. వెనకటి కాలం అంటే మీకు వనికి రాదు, వెనకటి మనుషులు గారు, హైబ్రిడ్ మనుషులు మీరు. ఆరు నెలలకే ముసలోళ్ళు కావాలి, ఆరేళ్లకే.
సినిమా సినిమా ఎలా అనిపించింది?
సినిమా మంచిగుంది, వెనకటి సినిమా మంచిగుంది, చూడవలసిందే ఆ సినిమా.
ఓకే, దేవు దేవుణ్ణి చూపించిరా?
దేవుణ్ణి కూడా చూపెట్టిండ్రు, బాగుంది. అమ్మవారిని చూపెట్టిండ్రు, అన్నీ చూపెట్టిండ్రు, మంచిగుంది. సినిమానైతే చూడవలసిందే, నచ్చింది.
హీరో హీరో యాక్టింగ్ ఎలా అనిపించింది?
హీరో బాగుండడు. ఇప్పుడు ఆ వెనకడికి రాజకీయం చేసిన వాళ్ళని బువ్వ లేని వాళ్ళు అనగదొక్కిండ్రు. అట్లా ఉండాలి మనుషులం మనం. ఇప్పుడు ఏముంది, మధ్య రకాలని కిందికి నూకుతుండ్రు, ఉండోళ్ళు మీదకి అవుతుండ్రు. అది.
Thank.